లేదరా డబ్బులు పెట్టుకునే తడిగలు సత్యవాదండి చాలా సేపు నిలబడ్డారండి అంటే నువ్వు కూడా ట్రై చేస్తున్నావు దాన్ని కాదండి బాబు మీరు అప్పుడు లోపల ఉన్నారు మరి తలుపు కొట్టివ్వచ్చు కదా బిజీగా ఉంటారు డిస్టర్బెన్స్ ఎందుకని వెళ్ళిపోయాండి సరే ఇప్పుడు ఎక్కడున్నావు మనిషిని పంపిస్తాను నేను ఊర్లో లేనండి ఇంటి దగ్గర వచ్చాను అలాగా ఊళ్ళోకి ఎప్పుడు వస్తావు వారం రోజులు పడతా అండి చెప్తానండి కష్టపడి నువ్వు రావడం ఎందుకు గాని నేనే వచ్చాను

టైం అయితే ఏంటంటే పని ఎండ అవుతుందిరా కరెంట్ వచ్చేస్తే నీళ్ళు మోటార్ ఆన్ చేసుకొస్తా నీళ్ళు ఏండే ఆ ఓ సార్ అలా సాపడ్పని సరిగ్ చూడటానికి వెళ్ళి పబ్లిక్ లీక్ అయిపోద్దా దే ఇప్పుడు ఎవడికి వెళ్దాం మరి ఏంటి వచ్చేది కొత్త తెలిసి అబ్బే మెసేజ్ ఇచ్చాను ఏయ్ నేను ఇక్కడ ఉండగానే నీకు ఎవడిచ్చేట మెసేజ్ మీకు అక్కడికే ఉందో ఊళ్ళో బోలు మంది కొనే సెల్ ఫోన్లు ఆ ఉంటే నోకియా కనెక్టింగ్ది ఇప్పుడు ఈ కనెక్టింగ్ వేయటమి ఇవే తీసుకో కమ్ టు పంప్ షెడ్ అమ్ని ఎవడిచాడు ఇది నువ్వు చూసి నన్నడు తవేంటి నీ ఎమ్మ ఎరగకూడదే ఆ ఆడవాడిచ్చడా ఏల తను ఏం భరందో ఏంటో సాపట్క సచ్చతే ఎవరు మేదావా ఏయ్ బాబు ఆగవని మీరు ఎదవని అది నేను చెప్పేను పెద్ద పాలేరు పిలిచినప్పుడు వెళ్ళకపోతే రేపు పనిలోకి పిలవడు అంటే ఎవడు పిలిచిన వెళ్ళిపోతావు అనమాట ఇలా ఎన్ని సార్లు పిలిచాడు ఎన్నాళ్ళుగా సాగుతుంది రంకు ఏంటి వంకకో ఆ నన్ను ఇక్కడ నుంచి వెళ్ళడం మెసేజ్ ఇవ్వటం నువ్వు బయలుదేరి వెళ్ళడం మీ ముందే ఎలా జరుగుతుందంటే మీ వెనకాల ఇంకెన్ని మెసేజ్ వస్తున్నాయో అవుట్ గోయింగ్ లెన్ను ఇన్కమింగ్ లెన్ను చిన్న పొరపాటు జరిగిపోయిందండి ఏంటి కమ్ టు పంప్ చిన్న పొరపాటా అది కదండి మోటార్ జరగలేదని మెకానిక్ పుల్లారకు మెసేజ్ ఇచ్చాను పొరపాటు నెంబర్ తప్పు నొక్కేసాను నువ్వు పొరపాటు నొక్కినా ఇది మూవ్ అవ్వకూడదు కదా ఏమన్నా అరే అక్కడే నాకు మండింది నీకేంటి నాకే మండిపోతుంటే ఐడియా ఏంటో జీవితాన్ని మార్చా ఎలాగో రోల్ తిరిగినా మాస్టరు ఎవరు బాబు దీర్ఘాష్మాన్ భవ నువ్వు రాధగారిని పెళ్లి చేసుకోవటానికి వచ్చిన అమెరికా అబ్బాయి ఫ్రెండ్ అండి మీరు సాయం చేయాలి ఏమిటి రాధగారిని పెళ్లి కుప్పించాలి మీరు చెప్తే తను ఆవిడ ఆవిడెటూ తేల్చుకోలేకపోతుంది ఎలాగైనా మీరే నచ్చ చెప్పాలి ఏంటి మీరు చెప్పేది అవునమ్మా ఒకరోజు దేవుడి చేతిని జీవితాంతం విడిచిపెట్టద్దు అని చెప్పి నేనే ఆ చేతిని మరో చేతికి అందించమంటున్నాను నా కళ నేడు నిజం రేపు ఆశ దేవుడు లేడు రాడు రాని అతని గురించి ఆలోచిస్తూ ఉన్న వాళ్ళని కన్న వాళ్ళని బాధ పెట్టడం మంచిది కాదమ్మా అది కాదు మాస్టర్ చూడమ్మా పిల్లలు పరీక్షలో ఫెయిల్ అయితే మళ్ళీ రాయిస్తామే గానీ చదువు మార్పించాం జీవితం అంతే అనుకున్న విషయంలో ఫెయిల్ అయ్యాం కదా అని బాధపడుతూ కూర్చుంటే జీవితమే ఉండదు నా బ్రదర్ ఇంటికి వచ్చింది వేరే మేము చూసి చేసుకోవటం కాదు ఎలాగైనా మేము నొప్పించి చేసుకోవాలని ఆ అబ్బాయి నిన్ను అర్థం చేసుకున్నాడు అభిమానిస్తున్నాడు ఆదరిస్తానంటున్నాడు కాదనకమ్మా రాత పెళ్లి కొప్పుకుందా నిజంగా లేకపోతే అబద్ధం చెప్పడానికి అమెరికా ఫోన్ చేశాను అనుకున్నావా ముహూర్తాలు లేవని ఎల్లుండి పెట్టేశారు వెంటనే బయలుదేరా ఎంత మంచి మాట చెప్పావురా నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అక్కడికి మాకు లేనట్టు ఇంతకి పెళ్లికి వస్తున్నావా లేదా నీ బతికున్నది నీ పెళ్లి చూడటానికి పెళ్లి అయిపోగానే టపా కట్టేస్తావా అలాంటి అసలు ఏం పెట్టుకోకు నీ పిల్లలకి పిల్లలు పుట్టే వరకు నేను ఎక్కడికి పోను రేపే బయలుదేరి వస్తున్నాను ఓకే స్టేషన్ కార్ పంపిస్తా అయ్యో అయ్యారు పెద్దవారు ఏంటండి ఇది ఏమిచ్చి నీ రుణం తీర్చుకోవాలో తెలియటం లేదు నేనేం చేశానండి తండ్రిగా నేను చేయలేని పని నువ్వు చేశావు నా కూతురుని కొప్పించావు నువ్వు మనిషి కాదు నా కుటుంబాన్ని ఆదుకోవడానికి వచ్చిన దేవుడివి రాయిత అంకల్ నిజంగానే తను మనందరికీ దేవుడు నువ్వు కూడా ఏంటి పెద్దరు దయచేసి నన్ను దేవుని చేయకండి నమస్కారం అండి ఆ బట్టు కలిసింది లోపల ఏమన్నా ఉందంటే ఏ పిల్లి గాలిపెట్టి పోయినా ఎన్ని డౌట్ ఫిల్అప్ చేసి కలిగిన కాబోతున్నా అయితే ఆనందించాలి ఎవరో తెలియక రై కాదు నువ్వు వెళ్ళి పోన్ ముందు నీ కొందరు రేయ్ అత్తరు చెల్లి ముందు పెళ్లాడ ఆవిడంటే చచ్చిపోయినమాయ ఆవిడ గుర్తు ఆవిడ ఎలా చచ్చిపోయింది అలవాటు ఉండేది ఏ తడి చచ్చా ని కొట్టుకెళ్లి ఏది కొన్న రుసు మరీ కొనేది అలవాటు తోటే ఓసారి ఎలకల మందు కొనడానికి వెళ్ళి రెండు గరిట్లు లోట్లో వేసుకుంది ఇంటికి వచ్చేసరికి ఎలకలాగే సచ్చి అసలు ఈ చేసుకునేందుకే బావాలి పెళ్లి కూతురు నాకు అందంగా ఉంటే సరిపోదు ఆనందంగా కూడా ఉండాలి కాస్త నవ్వండి అది మీరు అలా నవ్వుతూనే ఉండాలి ఆహా బ్రదర్ దేనికి నా పెళ్లి చేసి నీ మాట నిలబెట్టుకుంటున్నావు నువ్వు కూడా తన పెళ్లి చేసి మాట నిలబెట్టుకో తప్పకుండా ప్రాధాన్యతను కలిసి తన పెళ్లి చేస్తాను అలాగే చేతురు కానీ ఈ పెళ్లి అవునా అండి మోస్ట్ వెల్కమ్ అమ్మా టేక్ స్వీట్ దేవుడు ఎవరండి నువ్వే నేను దేవుడు ఏంటండి నా పేరు బోలక్ సింగ్ నువ్వు అబద్ధం చెప్పినా నీ కళ్ళు నీ కన్నీళ్ళు అబద్ధం చెప్పలేవురా క్షమించండి మాస్టర్ ఏమిట్రా ఇది నువ్వు బతుకుంటే రాధను పెళ్లి చేసుకోకుండా దగ్గర నుండి మరో వ్యక్తి పెళ్లి చేస్తున్నావా మీరేగా చెప్పారు మాస్టర్ ప్రేమించి ప్రతి వాడికి ప్రేమని గెలిపించుకునే అవకాశం పెద్ద రాదురా నటిస్తూ ఇంటికి తెగిస్తాడా ఇప్పుడే ఇప్పుడే నలుగురిలో అమ్మాయి గారు నాకు ఇచ్చి పిలిచేటు అయ్యారికి ఇష్టం లేదు కాదు నేను చేసుకున్నా కూడా అమ్మాయి గారు చుక్కపట్టలేదు ఏడాది పట్టి కష్టపడితే తికి వెళ్ళి సంపాదించగలిగాను ఆ డబ్బుతో ఆవిడని కష్టపడగలను కానీ సుఖపెట్టలేను అది అబ్బాయి చేసుకుంటే కారుల్లోనూ విమానాల్లోనూ జరగచ్చు పెద్ద పెద్ద మేడలు ఉండొచ్చు ఆ స్త్రీ అంతస్తు మనిషికి హోదా ఇస్తాయేమో కానీ సంతోషాన్ని రా మనిషికి కావాల్సింది ప్రేమించే మనసు బతకడానికి డబ్బు కూడా కావాలి మాస్టారు అది నా దగ్గర లేదు కానీ అబ్బాయి దగ్గర ఆ డబ్బు ప్రేమించే మనసు రెండూ ఉన్నాయి అమ్మాయి దగ్గర అబ్బాయి చేసుకుంటే సంతోషంగా ఉంటారు నువ్వు జీవితాంతం బాధపడుతూ ఉంటావా అమ్మాయి గారు సంతోషంగా ఉంటే నేనైతే అండి కానీ రాధకి తెలిస్తే దయచేసి చెప్పకండి అంత దృష్టిలో దేవుడు చచ్చిపోయాడు మళ్ళీ బతికించండి ఈ పెళ్లి జరగదు బాబు మంగళసూత్రధారణం చేయండి మా బ్రదర్ రెడీ నువ్వెందుకు వచ్చావు అది నేను ప్రేమించిన అమ్మాయికి ఇంకొక అబ్బాయితో పెళ్ళి అవుతుందని తెలిసి ఆపుదామని అవుతున్నాను ఆ విషయం నాకు చెప్తే నేను వచ్చేవాడిగా నీ పెళ్ళి అవుతుంది కదా అని నువ్వు లేకుండా పెళ్ళేలా అవుతుంది అంటే నువ్వు ఇంకా మన ఒప్పందం మర్చిపోయావా నీ లవర్ పెళ్ళి ఆపాక నేను పెళ్లి చేసుకుంటాను పద నువ్వెందుకు ఎందుకు నువ్వు వెళ్తే సరిపోతుంది నువ్వు వెళ్ళు ముహూర్తం టైం మించిపోతుంది ఎలాగు కుదిరిన పెళ్లే కదా ఈ ముహూర్తం కాకపోతే ఇంకో ముహూర్తానికి చేసుకుంటాను కానీ నువ్వు లేకుండా మాత్రం తాళి కట్టాను మెడికల్ సెక్షన్ క్యారీ నువ్వు మాట్లాడితే కూడా మాకు అదే ఫీలింగ్ వైబ్రేషన్ ఉన్నట్టు చూడా మాకు తెలుసు నువ్వు నోరు మూసుకో పబ్లిక్ డిస్టర్బెన్స్ గా ఉండకూడదని మేమే వైబ్రేషన్ లో అసలు ఈడే డిస్టర్బెన్స్ హలో ఎవరు పట్టపగల ఆ ఏంటి రేపు మీ అమ్మ జనమా యాభై బిందులు నీళ్ళు అయ్యాలా కుదరదు ఏంటి ఇక్కడ సౌదరి గారు కూతురు పెళ్లి రేపు కూడా వండాలి అడుతున్నాడు

కూర్చోబెట్టారు పీటల మీద కూర్చోవలసింది పెళ్లి కొడుకే కదా అంకల్ పెళ్లి మాస్టర్ నాకు అంతా చెప్పారు రాదా ఆగు ఇతను ఎవరో పరాయి మనిషి కాదు నువ్వు కోరుకులే నీ సొంత మనిషి అర్థం కాలేదా చూడు మీ నాన్నగారు మనకి చెప్పారు చంపేమని వైజాగ్ లో ఫ్రెండ్కి చెప్పారు నువ్వు బతికుండి ఇన్నాళ్ళు నా కళ్ళ ముందుండి మోసం మోసం చేస్తావా చేస్తావా ప్రేమ కోసం దేన్నైనా త్యాగం చేయొచ్చు బ్రదర్ కానీ ఆ ప్రేమని త్యాగం చేయకూడదు మీ ప్రేమ చాలా గొప్పది అందుకే మీరు మళ్ళీ ఒకటయ్యారు ఆగండి ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు ఏంటండి మీ మనవాడు అలా చేస్తుంటే ఏం మాట్లాడరా ఏం మాట్లాడమంటారు పిల్లలు తప్పు చేస్తే పెద్దవాళ్ళు సర్దిద్దుతారు పెద్దవాళ్ళే తప్పు చేస్తే ఏం మాట్లాడాలి చూడండి అంకుల్ ప్రేమించిన అమ్మాయి కోసం తలలు తెగనరికే ప్రేమికులు ఈ రోజుల్లో మీ అమ్మాయి సుఖం కోసం తన ప్రేమనే త్యాగం చేయాలనుకున్నాడు దేవుడు మీరు మోసం చేసి అతన్ని చంపించాలని చూసినా కూడా మీ మీద తిరగబడకుండా ఆ విషయం ఎవరికి చెప్పకుండా మీ గౌరవం కాపాడాలనుకున్నాడు ఇప్పటికైనా తన గొప్పతనం తెలుసుకుని పెళ్లి చేయండి నేను చేయను దాన్ని మీరు చూసుకోకపోయినా పర్వాలేదు మా స్థాయికి తగ్గ మరొకటి తీసుకొస్తాను అంతేకాని మా ఇంట్లో పాలేరుగా చేసి మా ఎంగిలి పళ్ళలు గడిగిన వీడికి చస్తే నీకేం తెలియదు ఇంకొక మాట మాట్లాడేవంటే చంపేస్తా ఏంట్రా నాకు తెలియంది నీకు తెలిసింది ఇంతమంది చెప్తున్నా వినిపించుకోకుండా వాళ్ళ ప్రేమ అర్థం చేసుకోకుండా అడ్డగోలుగా మాట్లాడతావే ప్రాణాలు తీయడం గొప్ప కాదురా పోయడం గొప్ప గొప్ప ప్రేమని చంపడం కాదు ప్రేమని బతికించడం గొప్ప మాట్లాడుతున్నాను పెళ్లి పిల్లలు ఇష్టంతో జరగాలి కానీ పెద్దవాడ బలవంతంతో కాదు ఏ సంబంధం లేని అబ్బాయి నీ కూతురు సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాడు నువ్వు దాన్ని గొంతు కొయ్యాలని చూస్తున్నావు కన్నదికి దాని మీద నీకు హక్కు ఉందనుకుంటే నిన్ను కన్న హక్కుతో నేను చెప్తున్నాను ఈ పెళ్లి చెప్పించు ఆస్తి పాస్తి లేని ఈ దరిద్రుడికి ఆస్తి పాస్తి ఎందుకు రావి ఆ ఉన్నాయనే గొప్పోడనే ఆ దత్తు తీసుకొచ్చి నీ చెల్లెలు కట్టబెట్టావు నీటానికే ఎనబడుతుంది ఏ రోజు నా సుఖపడిందా నవ్వుతూ ఇంటికొచ్చిందా వచ్చిందా అత్తింట్లో కన్నా పుట్టింట్లో ఎక్కువ ఉంది ఊరు ఊరు మంగళ మీద పడ్డ వంటి సీరియల్ మధ్యలో యాడ్ లేదు నోర్మీ చూడండి అంకుల్ దేవుడికి ఆస్తి లేదని ఈ పెళ్లి చేయను అంటున్నారు మీకు ఎంత ఆస్తి చెప్పండి రెండు కోట్ల మూడు కోట్ల చెప్పండి దానికి రిట్టింపు పాస్తి తెల్లారేసరికి దేవుడి పేరు మీద ఉండేలా నేను చేస్తాను వీడితో మాట్లాడి బాబు శాస్త్రి గారు మీరు కానివ్వండి అమ్మా అయ్యగారు చెప్పకుండా వాడు చెప్పేదేంటి వాడిని కన్న దాన్ని నేను చెప్తున్నాను కట్టించు తాడి నా సర్వీస్ లో పెళ్లిలో ఎన్నో టెన్షన్ లో చూసాను కానీ ఇంత హై టెన్షన్ ఎక్కడ చూడలేదు ఇంత జరిగాక నాకు ధైర్యం వచ్చేసింది ఏదైతే అదే అవుద్ది కమాన్ బాబు టైక్ దిస్ తాళి కట్టు చిన్నప్పటి నుంచి మీకు ఇష్టం లేకుండా ఏ పని చేయలేదు చేయని కూడా మీకు ఇష్టం లేకపోతే అమ్మాయి గారు నేను పెళ్లి చేసుకోను ఆ రోజు మీరు డబ్బు సంపాదించుకున్నారా పెళ్లి అన్నారే కానీ రే నీకు నా కూతురు నుంచి పెళ్లి చేయటం ఇష్టం లేదురా అని ఒక్క మాట చెప్పుంటే అమ్మాయి గారు మీరంటే నాకు ఇష్టం లేదని చెప్పేసేవాంటి కదండి అయ్యగారు ఆ రోజు చాకరోళ్ళు కుమ్మరోళ్ళు అందరూ సమానమైన తీర్పు చెప్పి నా కొడుకు పెళ్లి చేశారు మరి మీకో న్యాయము మాకో న్యాయమునా నీకు చెప్పేటువంటి కాదు కానీ ఒక్క మాట నూతి నీళ్లు తాగితే అమ్మాయి ఆరోగ్యం చెడిపోద్ది నా చేత గోదావరి నీళ్ళు తెప్పించి తాగేస్తాను మరి ఇష్టం లేని పెళ్లి చేస్తే అమ్మాయి కాపురం మాత్రం చెడిపోదురా లచ్చలు పోసిన ఆడికన్నా బుద్ధిమంతుడు దొరకడు రా நோரு தெரிச்சு அடுகு நான் நேக்கல

ఇంతకు ముందు మీరు ఏమైనా లవ్లో పడ్డారా అయ్యో లేదండి వెరీ గుడ్ అయితే నన్ను పెళ్లి చేసుకుంటారా ఆ నాకు కావాల్సిన మీ పిన్ని కాదండి మీరే మీ పిన్ని కావాలంటే వేరే సంబంధం చూస్తా విష్ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ ఎవరైనా నీకు ఎవరు అడిగితే ఎవరు లేని అడగలే చెప్పుకునేవాడిని ఇక నుంచి నాకు నా బ్రదర్ నేను గర్వంగా చెప్పుకుంటాను బాయ్ ఈవిడ